హలో ఎవ్రీవన్, ఏంటండి విశేషాలు? నా విషయానికి వస్తే ఇదిగో ఇలా అద్దం సెట్ చేస్తున్నాను అనమాట. ఎందుకు అంటే తర్వాత చెప్తాను. ప్రస్తుతానికైతే ఈ అద్దం అలా సింపుల్గా ఉంటే మాత్రం ఏంటో నచ్చలేదు, ఖాళీ ఖాళీగా ఉన్నట్లుంది. దట్టు మనం చూసుకున్నప్పుడు బ్యూటిఫుల్గా కనిపిస్తే అదొక ఫీల్ కదా. సో సింపుల్గా ఉండే boho style పెయింటింగ్ని తీసుకొని నా సొంతంగా వేయటం మొదలుపెట్టాను అనమాట. ఒక వాల్ని పెయింట్ చేయటం, అందులో boho art వేయటం ఇదే ఫస్ట్ టైం అనమాట. మామూలుగా అయితే నేను డ్రాయింగ్స్ పెయింటింగ్స్ బాగానే వేస్తాను. సో ఆ ధైర్యంతోనే స్టార్ట్ చేసాను. బట్ ఇంత బాగా టర్న్ అవుట్ అవుద్దని మాత్రం అనుకోలేదు. చూడటానికి సింపుల్గానే ఉన్నా నాకు 4 అవర్స్ పట్టేసింది ఈ డ్రాయింగ్ వేయటానికి. boho art అంటే ముందు కలర్స్ ఫిల్ చేసేసి తర్వాత బ్లాక్ కలర్తో ఇలా డ్రాయింగ్ వేయటం ఒక టైప్ అనమాట. దీంట్లో ఇంకా చాలా టైప్స్ ఉన్నాయి, అవి కొంచెం కాంప్లికేటెడ్, మనం అంత ఎక్స్పీరియన్స్డ్ కాదు. దట్టు ఇదే ఫస్ట్ టైము, అది వాల్ మీద కాబట్టి మిస్టేక్స్ని కరెక్ట్ చేసుకోలేము. యాక్చువల్లీ ఒక్క మిస్టేక్ పోయినా కూడా మొత్తం వాల్ అంతా మళ్ళీ పెయింటింగ్ వేసి మళ్ళీ నీట్గా చేసుకోవాల్సి వస్తుంది కదా. అందుకే రిస్క్ చేయకుండా సింపుల్గా అయిపోయేలాగా సింపుల్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఎప్పుడో పిల్లలు పుట్టకముందు, పెళ్ళి కాకముందు అలా కంటిన్యూస్గా కూర్చొని వేశాను అనమాట. మళ్ళీ ఇన్నాళ్ళకి ఇలా కుదిరింది. బట్ అవుట్పుట్ చూసిన తర్వాత మాత్రం భలే హ్యాపీగా అనిపించింది. నేను ఇది వేస్తూ ఉండగానే మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చారనమాట. తనే వీడియో తీసింది. వాళ్ళు మాత్రం ఫుల్ సర్ప్రైజ్ అయ్యారు అండ్ ఎగ్జైట్ కూడా అయ్యారు. ఆ ఎగ్జైట్మెంట్ చూస్తే నాకు ఇంకా హ్యాపీగా అనిపించింది. Okay, we can do it again అనే కాన్ఫిడెన్స్ కూడా వచ్చింది. ఇవన్నీ పక్కన పెట్టేస్తే అద్దం చుట్టూ చూసారా ఎంత అందంగా ఉందో. అద్దంలో చూసుకోగానే చుట్టూ పెయింటింగ్ కూడా చూస్తాం, ఆటోమేటిక్గా స్మైల్ వచ్చేస్తుంది. Smile makes us beautiful.